Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణ. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనవ తేదీన చోటు చేసుకున్నటువంటి అత్యంత దారుణమైన సంఘటన, ఒక పెద్ద రాజకీయ కుటుంబంలో ఉన్నటువంటి నేతని హతమార్చినటువంటి ఘటన, వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు మొత్తం ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలనే కాదు తలరాతను కూడా మార్చేసింది. దాని తర్వాత చూసాం జరిగిన నాటకాలు కానీ, జరుగుతున్నటువంటి సరికొత్త నాటకం కానీ, అందులో ఉన్నటువంటి ఏకైక ప్రత్యక్ష సాక్షి ప్రస్తుతం దస్తగిరి అనేది అందరికీ తెలుసు. ఇక్కడ దస్తగిరి పేరు కాకుండా సునీల్ యాదవ్ కానీ, ఉమాశంకర్ రెడ్డి కానీ, లేదు ys avinash reddy కానీ, వైఎస్ భాస్కర్ రెడ్డి పేర్లు దాదాపుగా ఒక ఏడాది కాలంగా ఎక్కడా వినిపించట్లేదు, గతంలో జరిగినటువంటి ఆ అరెస్టు దానికి సంబంధించినటువంటి హల్చల్ తప్ప. అయితే దస్తగిరిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి ఇప్పుడు మళ్ళీ బెయిల్ వచ్చి మళ్ళీ అది క్యాన్సిల్ చేయాలని చెప్పి రకరకాల విన్యాసాలు చేస్తూ పూర్తిగా కేసు నీరుగారేలా చేయడానికే ప్రభుత్వం పనిచేస్తోందా? దీని వెనకాల కేంద్రంలో ఉన్నటువంటి పెద్దల హస్తం ఉందా? వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో దానికి సంబంధించిన విచారణ ఎప్పుడు పూర్తవుతుంది? తీర్పు ఎప్పుడు వస్తుంది? వైఎస్ సునీతారెడ్డి గారికి న్యాయం ఎప్పుడు జరుగుతుంది? ఇలాంటి అనేక విషయాల మీద మనతో చర్చించడానికి అందుబాటులో ఉన్నారు senior political analyst Nalamotu Chakravarthy గారు. వారిని అడిగి అసలు ఈ కేసు పూర్వాపరాలు, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ ఎన్నికలకి అది ఎలాగా ఇంపాక్ట్ అవుతుందని తెలుసు. నమస్కారం సార్.
నమస్కారం పవన్ గారు.
సో దస్తగిరి ఈ మధ్యకాలంలో అంటే జస్ట్ ఒక మన బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చింది, దాదాపు ఎనభై మూడు రోజుల పాటు జైల్లో ఉంచారు. ఏదో ఒక పెళ్లికి సంబంధించినటువంటి కేసు పెట్టి తీసుకెళ్లారు అని. మరి వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ప్రొటెక్షన్ ఇచ్చినటువంటిది ఏమైపోయింది? లేదు అసలు ఇందులో ఉన్నటువంటి వెనకాల ఉన్నటువంటి పెద్దలు ఎక్కడికి వెళ్ళిపోయారు? అసలు కేసు అనేది ఉందా లేదు క్లోజ్ చేసేసారు?
ఆ! ప్రొటెక్షన్ నాకు దస్తగిరికి తెలిసి మధ్యలో ఏదో ఒక కానిస్టేబుల్ ఏదో ఇచ్చారు. పెద్ద ప్రొటెక్షన్ ఇవ్వలేదండి. ఈ కేసులో మొదటి నుంచి కూడా ఇందాక మీరు ఆహ్, ఏకైక ప్రత్యక్ష సాక్షి అన్నారు, కరెక్ట్. అంటే హత్య జరిగేటప్పుడు అక్కడ ఉండి చూసిన వ్యక్తుల్లో దస్తగిరి ఒకడే మనకి ఈరోజు మాట్లాడుతున్నాడు. మిగిలిన వాళ్ళు అందరూ నిందితులే గాని ఎవరు మాట్లాడరు.
అవును,
But there is also a watchman. అతని పేరు రామన్న అనుకుంటా.
రంగయ్య.
రంగయ్య అండి?
అవును అవును
వాచ్‌మెన్ రంగయ్య. ఆహ్, ఆయన హత్య జరగటం చూడలేదు గానీ ఆహ్, హత్య చేసి బయటకొచ్చేటప్పుడు చేసి వెళ్ళే వాళ్ళందరిని చూసాడు. జడ్జి ముందు నిలబడి అందరిని గుర్తించాడు. కానీ విషయం ఏంటంటే అతను ఆ రోజు మొత్తం వాంగ్మూలం ఇచ్చి ఆహ్, నిందితులందరిని గుర్తించి, అంటే చూశాను నేను నా కళ్ళతోటి వీళ్ళందరిని చూశాను. అందులో ఒక వ్యక్తి అతనికి పరిచయం లేని వ్యక్తి. ఆహ్, మా రంగయ్యకి. అతన్ని లైనప్‌లో పెడితే లైనప్‌లో కూడా గుర్తించడం జరిగింది. ఆహ్, ఎవరు అనేది. అయిన తర్వాత అతన్ని తీసుకొచ్చి ఓ బస్ స్టాప్‌లో పడేసి వెళ్ళిపోయారు సిబిఐ.
అవును
అంటే there is వీళ్ళు తమ ప్రాణాలకి తెగించి ఒక ముఖ్యమంత్రి, ఒక ఎంపీ, ఇంతమంది ఇన్ ఇన్వాల్వ్ అయిన కేసులో ధైర్యంగా వచ్చి వాంగ్మూలం ఇస్తే వాళ్ళ పరిస్థితి అది. అంటే ఇంకా ఎవరు కూడా ముందుకు రావడానికి ధైర్యం చేయరు. దస్తగిరి విషయంలో కూడా అంతే. But Dastagiri is part of that entire criminal enterprise. So వాస్తవాలు అనేవి మనకు తెలీదు. But the thing is he is been facing lot of threats, understandably so.
correct.
అయితే గతంలో ఏంటంటే సిబిఐ విచారణ రామ్ సింగ్, విచారణాధికారి రామ్ సింగ్ గారు ఉన్నప్పుడు గట్టిగా జరిగింది. అసలు ఆయనే మొత్తం ఈ కేసును మొత్తం బయటకు తీసి దీంట్లో ఉన్న పూర్వాపరాలు, ఎవరు చేశారు, ఎట్లా చేశారు అన్న వివరాలు మొత్తం క్రాక్ చేసింది ఆయన. ఆయన చాలా దుర్మార్గంగా పంపించడం జరిగింది. ఆయన మీద కేసు పెట్టారు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం, మరి మా అవినాష్ రెడ్డి గారి వాళ్ళ బంధువులు కేసు అయితే పెట్టడం జరిగింది.
అవును
ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ఈ దర్యాప్తు అధికారి మారిన తర్వాత ఉన్న పరిస్థితి ఏంటంటే ఇవాళ ఇది మా ఎవరైతే అత్యంత కీలక సాక్షి ఈ కేసులో ఎవరైతే ఉన్నారో అతను అరెస్ట్ చేసి ఎనభై ఐదు రోజులు జైల్లో పెట్టారు, బెయిల్ రాకుండా.
అవును
చివరికి శ్రవణ్ కుమార్ గారు హైకోర్టులో కేసు వేసి బెయిల్ పిటిషన్ వేస్తే నిన్న వచ్చింది. మరి విడుదల చేశారా లేదా ఆ వార్త నేను వెతికితే నాకు అది రాలేదు.
అవును ఇంకా రాలేదు.
దాంతోపాటు సో వాళ్ళ అభియోగం ఏంటంటే ఒక దస్తగిరి వాళ్ళ కుటుంబీకులు ఒక ముస్లిం మహిళ ఇంకొక దళిత అబ్బాయిని పెళ్లి చేసుకోవడానికి వీలైతే దాన్ని ఆపడానికి ప్రయత్నం చేశాడని. వాస్తవం కావచ్చు కాకపోవచ్చు మనకు తెలియదు. దాంట్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అంటే ఇమీడియట్లీ అరెస్ట్ చేయొచ్చు, దానికి ఏం ఆధారంలో తెలియదు. ఇవాళ మనం దేశవ్యాప్తంగా మనం చూస్తుంటే చాలా సార్లు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు అనేది it is being misused. ప్రభుత్వాలే వాడుతున్నాయి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతమంది మీద పెట్టిందో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, అవి ఏవి నిరూపించబడవు కోర్టులో, కేవలం ప్రతీకారం తీర్చుకుంటారు. దస్తగిరి మీద కూడా అట్లాంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి అరెస్ట్ చేయడం జరిగింది. దానికి తోడు అతని భార్యకు కూడా నోటీస్ ఇచ్చారు. ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి మీరు విచారించారు. అసలు భార్యకి ఏ సంబంధం లేదు. దీని అర్థం ఏంటంటే వాళ్ళని బెదిరించే ప్రయత్నం చాలా గట్టిగా జరుగుతుంది అని మనం చూస్తే, అంటే ఈ పరిణామాలు చూస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే వీళ్ళని బెదిరించడానికి ప్రయత్నాలు చేస్తారు.
కరెక్ట్.
వన్ టూ, దస్తగిరి భార్య నిన్న ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో ఆవిడ చాలా స్పష్టంగా చెప్పింది, దస్తగిరి మీద ఏదైతే ఇతను వాంగ్మూలం ఇచ్చాడు, ఏమని, నేను ప్రత్యంగా ప్రత్యక్షంగా అక్కడ ఉండి చూశాను హత్య ఎట్లా జరిగిందో అని, హత్య వివరాలు చాలా కూలంకషంగా సిబిఐ అధికారులకు చెప్పాడు. ఎవరు హత్య చేశారు, ఎవరు ఆయన బాత్రూంలో లాక్కెళ్ళారు, ఇవన్నీ చెప్పాడు అన్నమాట.
అవును
ఆ వాంగ్మూలం మొత్తం మార్చుకోమని చెప్ చెప్ అని వాళ్ళు బలవంతం చేయడం జరిగింది. ఎనభై ఐదు రోజులు జైల్లో పెట్టడం అంటే ఇదే మరి కారణాలు.
ఆ వాంగ్మూలం మార్చి సునీత మీద, రామ్ సింగ్ మీద అభియోగాలు మోపాలి. సో ఈ ఈ కేసుని నిర్వీర్యం చేయటానికి సాయశక్తుల ప్రయత్నాలు జరుగుతున్నాయి. వీటికి అన్ని వ్యవస్థలు సహకరించాయి, సుప్రీంకోర్టుతో సహా. మనం మనం చూసుకుంటే గత గత అవినాష్ రెడ్డికి వచ్చిన బెయిలు హైకోర్టులో మీకు తెలిసిందే, ఏదో ఒక ఛానల్లో ఒక మాజీ జడ్జి డైరెక్ట్గా అన్నాడు, ఇది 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 లంచాలు తీసుకు ఇచ్చుకొని తెచ్చుకున్న బెయిలు అని. హత్యా నేరంలో సిబిఐ అరెస్ట్ చేయడానికి వెళ్తే గుండాలను పెట్టుకొని కాపాడుకుని హైకోర్టు నుంచి బెయిల్ తెచ్చుకున్నారు.
అవును.
దాంతోపాటు ఈ కేసు దర్యాప్తు చేస్తున్న రామ్ సింగ్ని కేసు నుంచి బదిలీ చేయమని వీళ్ళు పిటిషన్ వేస్తే అది ఏ జడ్జికి వెళ్తుందంటే, జడ్జి గారి పేరు ఎంఆర్ షా. ఎంఆర్ షా గారు దేనికి పాపులర్ అంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కానీ జనరల్ న్యాయమూర్తులు కూడా పాలనా వ్యవస్థ అంటే ఈ రాజకీయ నాయకులకు కానీ ప్రభుత్వం అధికారంలో ఉన్న పాలకులకు కానీ సంబంధాలు పెట్టుకోకుండా కాస్త దూరంగా ఉంటారు. Because they are separate separate institutes of governance. అంటే జ్యుడిషియరీ ఉంటుంది, జ్యుడిషియరీ అంటే న్యాయ వ్యవస్థ, ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్ అంటే chief minister, cabinet, legislative branch అంటే మీకు చట్టసభ.
కరెక్ట్.
న్యాయ వ్యవస్థ, ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్ ఏదైతే ముఖ్యమంత్రి వీళ్ళు ఉంటారో అవి చెక్స్ అండ్ బ్యాలెన్స్, ఒకరి మీద ఒకరు పర్యవేక్షణ చేసుకుంటారు కాబట్టి వాళ్ళు కలిసి పనిచేస్తే సమాజానికి ఎనలేని నష్టం జరుగుతుంది. సుప్రీంకోర్టులో ఎంఆర్ షా గారు, ఇది నేను చెప్పేది ఏం కాదు, అన్ని వార్తాపత్రికలు ఉన్నాయి. మీరు ఒకసారి you can just Google M R Shah and Modi. మోడీ గారి మీద మూడు ప్రసంగాలు ఇచ్చారు ఇప్పుడు, ఆయన ఎంత గొప్పవాడు. అది అసలు చాలా it it is very rare, it it doesn't happen. మన భా స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఒక సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జి ఒక ప్రధానమంత్రిని ఒక ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద పొగడటం అనేది మామూలు విషయం కాదు. Our most popular, loved, vibrant and visionary leader అని ఒక మీటింగ్లో అనలేదు, సేమ్ స్టేట్మెంట్ రెండు మీటింగ్లు అన్నారు. ఆయన గుజరాత్లో హైకోర్టులో ఉన్నప్పుడు కూడా ఎంఆర్ షా గారు Modi is a model and a hero అన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళింది ఈ కేసు. వెళ్తే అత్య అత్యంత క్లిష్టమైన కేసు, ముఖ్యమంత్రి స్థాయి నాయకులు ఇన్వాల్వ్ అయిన కేసుని రామ్ సింగ్ అనే వ్యక్తి చాలా స్వల్ప వ్యవధిలో సంవత్సరం మూడు నెలల కాలంలో he cracked open the entire case. ఆయన్ని నీ పరిశోధన, నీ దర్యాప్తు ఏదైతే ఉందో అది సరిగ్గా సాగట్లేదు, దీనికి చాలా సమయం తీసుకుంటున్నారు, మీరు దీన్ని బాగా డిలే చేశారు, మీ మూలంగా ఆలస్యం అవుతుందని తీసేశారు కేసులో.
అవును.
ఈ సంవత్సరం అయింది. ఇది ఇంతమంది ప్రజలు ఇంత జాగ్రత్తగా గమనించే ఈ కేసుని ఈ విధంగా అటకెక్కించడం అనేది ఆ మన మన ప్రజలకి మన వ్యవస్థల పట్ల నమ్మకం సన్నగిల్ల ఎందుకు సన్నగిల్లుతుందంటే ఇదే, ప్రభుత్వాల మీద వీటి మీద ప్రజలకు నమ్మకం కోల్పోతున్నారు. చివరికి న్యాయ వ్యవస్థ కూడా ఈరోజు హాస్యాస్పదం అవుతుంది ప్రజలు.
That is what is going on.
So overall గా దీనికి పెద్దల ఆశీస్సులు అయితే గట్టిగా ఉన్నాయి, కేంద్ర పెద్దల ఆశీస్సులు అనేది స్పష్టమవుతుందంట.
మీరు ఒకటి ఒకటి కూడితే మీకు కనిపిస్తోంది. మీకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ కేసులు ఉన్నాయండి, పది సంవత్సరాలుగా అటకెక్కాయి.
అవును,
అంటే it's a bullet proof case. అంటే అన్ని ఆధారాలు ఉన్న కేసులు దొరకటం చాలా అరుదు. కానీ అతని మీద ఉన్న సిబిఐ కేసు ఏదైతే ఉందో అన్ని ఆధారాలతో ఉన్న కేసు ఇప్పటికి పది సంవత్సరాల నుంచి అట్లా ఆగిపోయింది. దాని తర్వాత వచ్చింది వివేకానంద రెడ్డి హత్య కేసు.
కరెక్ట్.
ఇప్పుడు దాదాపు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు సరే ఐదు సంవత్సరాల్లో దాదాపు మూడు సంవత్సరాల పాటు మనకు అసలు ఎటువంటి ఆధారాలు లేవు, దొరకలేదు. ఉన్న కేసు ప్రగతి లేదు. ఎంతమందిని మార్చారు? ముందు రాష్ట్ర ప్రభుత్వం ముగ్గురు దర్యాప్తు అధికారులు మార్చింది. మార్చిన తర్వాత మళ్ళీ సిబిఐకి వెళ్ళారు. సిబిఐకి వెళ్తే సిబిఐ వచ్చిన తర్వాత సిబిఐ అధికారిని మార్పించి ఇప్పుడు ఇప్పుడు నాకు తెలిసి ఐదో అధికారి దర్యాప్తు చేసేది. సో ఇన్ని ఆటంకంతో ఈ కేసు ముందుకు వెళ్తుందంటే మనం చెప్పలేము. But it shows you know ఇట్లాంటి పెద్దవాళ్ళు ఏ విధంగా వ్యవస్థల్ని మేనేజ్ చేస్తూ దుర్మార్గాలను కూడా దొరకకుండా, దుర్మార్గాలు చేసి కూడా దొరకకుండా ఎట్లా తప్పించుకోగలరు అనేది ప్రజలకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. It's it's very tragic case.
so ఇక్కడ ఈ ఈ ఈ సిబిఐ కానీ లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ లేదంటే ఈ జ్యుడిషియల్ సిస్టమ్ ఇవన్నీ పక్కన పెట్టేస్తే కామన్ పబ్లిక్ అనుకునేటువంటి మాటలు కూడా మనం గత నాలుగేళ్ళ నుంచి చూస్తున్నాం ఏం జరిగింది అనే దాని మీద. At the same time Jaganmohan Reddy గారి కుటుంబ సభ్యులు సునీత రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి కుమార్తె కాబట్టి సరే ఆవిడ చెప్పింది అనుకోవచ్చు, వ్యాఖ్యానం చేసింది అనుకోవచ్చు. సొంత చెల్లెలైనటువంటి షర్మిల గారు కూడా సిబిఐకి వాంగ్మూలం ఇచ్చారు. ఏంటంటే రాజకీయ కారణాలతోటే మా చిన్న ఆయన హత్య జరిగి ఉండొచ్చు, ఫ్యామిలీలో గొడవలు ఉన్నమాట వాస్తవం అని చెప్పి ఆవిడ పబ్లిక్ గా స్టేట్మెంట్ ఇచ్చారు. So it shows the entire family messed up in this murder case అనేది ఒక రకంగా అనుకోవచ్చు. సో ఇప్పటికీ ఈ ఎన్నికలకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి ఇది ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అంటే నా కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తున్నాయి ప్రతిపక్షాలు అన్నటువంటి వ్యాఖ్య జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కాబట్టి మరి షర్మిల గారు ఇచ్చిన స్టేట్మెంట్ దీనికి కాంట్రాడిక్షన్ అనేది లేదు, చాలా క్లియర్ కట్ గా ఉంది ఎవరు ఎవరిని విచ్ఛిన్నం చేశారు అని. సో ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ కి ఈ కేసుకి ఎలాగా ఉండబోతుంది?
అంటే ప్రస్తుతానికి షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరారు, మీకు తెలిసిందే. She now the Congress party president Andhra Pradesh రాష్ట్రానికి.
Chief of Andhra Pradesh.
అండ్ షీస్ బీన్ చాలా గట్టిగా చాలా స్పష్టంగా మాట్లాడుతున్నారు. ఆవిడ మాటలకి there is lot of traction, ప్రజల్లో స్పందన కనిపిస్తుంది. బట్ ఇప్పటి వరకు తను వివేకానంద రెడ్డి హత్య మీద మాట్లాడింది నేను గమనించలేదు. మరి మీరు గమనించారో లేదో పవన్ గారు, నాకైతే
Yes yes she she gave a statement, నేను ప్రెస్ స్టేట్మెంట్ లో కూడా ఒకసారి చెప్పడం జరిగింది.
ఈ నేను అనేది ఆవిడ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయిన తర్వాత మాట్లాడారా వివేకానంద
ఎస్, అవును, లేదు లేదు అంతకుముందే ysrcp అని ఆవిడ పార్టీలో మాట్లాడారు.
రెడ్డి?
ఆ! యాహ్! ఇంతకుముందు సిబిఐ కూడా ఆవిడ వాంగ్మూలం ఇచ్చారు. కుటు- కుటుంబ సమస్యలున్నాయని.
ఎస్
అండ్ తను చాలా కాలంగా she is more sympathetic to doctor Sunitha, right? ఆవిడ డాక్టర్ సునీత చేస్తున్న ఆహ్, సాహసపూరిత పోరాటానికి తను మద్దతు తెలిపారు. And she's been with them.
అవును అవును
But నేనేమన్నా అంటే ఎన్నికలకు ఇప్పుడు షర్మిల గారు చేస్తున్న ప్రచారం ఏదైతే ఉందో రాజకీయంగా, దాంట్లో ఇంతవరకు తను మాట్లాడటం జరగలేదు. So we'll have to wait and see. మాట్లాడితే మాత్రం దాని ప్రభావం చాలా ఉంటుంది. మరి సునీత గారు రాజకీయాల్లో మరి ఏ విధంగా తన ప్రభావం చూపిస్తారనేది అది కూడా చూడాలి. దెర్స్ కడప జిల్లా ఎన్నికలు. However I'm hoping that Sharmila గారు will will talk about it. Especially కనీసం అవినాష్ రెడ్డి గురించి అన్నా మాట్లాడాలి. బట్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా చాలా ప్రశ్నలు, అందరికీ తెలిసిన విషయం కదా. ఆయనకు హత్య జరిగింది ప్రపంచానికి తెలవటానికి అంటే ముందు, అందరికంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారికి ఎట్లా తెలిసింది అనే ప్రశ్న ఇప్పుడు అందరికీ తొలుస్తున్నది. ముఖ్యమంత్రి గారికి ఆయన భార్యకి హత్య జరిగింది ప్రపంచానికి ఆరున్నరకు తెలిసిందండి పొద్దున.
correct.
హత్య జరిగింది అర్ధరాత్రి ఒంటి గంట రెండు మధ్యలో హత్య జరిగింది. ఆ వాళ్ళ ఇంట్లో ఉండే పని మనిషి వెనక తలుపు తీసుకొని వెళ్ళింది ఆరు బావుకి, ప్రపంచానికి తెలిసింది ఆరున్నరకి, ఈయనకు నాలుగున్నరకే తెలిసిందని సిబిఐ చెప్పింది. మనవరం చెప్పట్లేదు, సిబిఐ అయింది. ఈయన ఈయన నాలుగున్నర పొద్దున ఐదింటికి
Not only C B I, that Ajay Kallam Reddy గారు, ఆయనకి స్పెషల్ సెక్రటరీగా ఉన్నటువంటి అజయ్ కల్లం రెడ్డి గారు, at the same time Ummareddy Venkateswara గారు, ఇంకొకళ్ళు ఎవరో కూడా ఉన్నారు అక్కడ ఈ ఎన్నికలకు సంబంధించిన Manifesto committee.
ముగ్గురు ఉన్నారు.
So దాంట్లో ఉండి ఇది వచ్చింది ఇలాగ న్యూస్ పైకి వెళ్ళి వచ్చి చెప్పారు అని ఆయన ఇచ్చిన స్టేట్మెంట్.
అవును,
బట్ తర్వాత మళ్ళీ నాకు తెలియదు, నేను అలాంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు అని ఒక ఎక్స్ ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండి అటువంటి మాటలు మాట్లాడడం అంటే పబ్లిక్ ముందు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
లేదుగా, ఆయన ఆయనకి చాలా గౌరవం ఉన్న వ్యక్తి. అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆయన మీద పెద్ద అవినీతి ఆరోపణలు లేవు. ఒక ఒక పద్ధతి ప్రకారం డిసిప్లిన్డ్ ఆఫీసర్ అనే పేరుంది అజయ్ అజయ్ కల్లం గారు.
అవును
ఈ రోజు పోయింది కదా. Now you don't see him in public anymore.
అవును
He lost his face. ఆయన నేను అట్లాంటిది ఇవ్వలేదు అన్నాడు. సిబిఐ బయట పెట్టింది, ఇచ్చినాడు. ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడని సంతకంతో సహా బయట పెట్టి పెట్టడం జరిగింది. ఆయన ఒక్కడే కాదు, ఇతరులు ఉన్నారు. అదే కాదు, ఇప్పుడు దర్యాప్తు సరిగా జరిగితే ఆ రోజు లోటస్ పాండ్ లో ఈ మీటింగ్ జరిగిన తర్వాత బయటకు ఎప్పుడు వచ్చారని సీసీ కెమెరాలు ఎందుకు చాలా విధానాల్లో మనం తెలుసుకోవచ్చు అసలు వీళ్ళు. ఎందుకంటే అజయ్ కల్లం గారు చెప్పింది ఏంటంటే ఐదింటి ప్రాంతం నాలుగున్నర, ఐదు బావు, ఐదున్నర, ఐదున్నర కూడా it is too early, ఆరున్నరకు తెలియాలి లెక్క ప్రకారం, ఐదున్నర అయినా too early.
ట్రూ.
If if that is established then ఆయన ఒక్కడే కాదు, ఇంకో ఇద్దరు ఉన్నారు, ఇంకో ఇద్దరు కూడా ప్రశ్నించవచ్చు. దాంతోపాటు సీసీ కెమెరా ఫుటేజ్ చూడొచ్చు. ఇవాళ ఇవాళ ప్రతి జంక్షన్ లో కెమెరా ఉంది, కెమెరా లేని జంక్షన్ లేవు చాలా సంవత్సరాలు. So there are ways, but దర్యాప్తు జరిగితే కదా, మీరు దర్యాప్తు అటకెక్కిస్తే ఇంకేముంది. దాంతోపాటు there is a trail of money they talking already కొంత కోటి రూపాయలు ఎంత రికవర్ చేయడం జరిగింది. ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అదంతా stop. And and the political corruption భారతదేశంలో రాష్ట్రం కాదు కేంద్ర స్థాయికి వెళ్ళిపోయింది. అండ్ మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు హత్యా నేరం ఎదుర్కొంటున్న అవినాష్ రెడ్డి గారిని తీసుకొని ఢిల్లీకి వెళ్ళారు. ఇద్దరు కలిసి ఢిల్లీకి పోయి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ప్రత్యేకంగా ప్రధానమంత్రి narendra modi గారిని కలిసి వచ్చారు. వచ్చిన తర్వాత మీకు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది. సరే, ఇవన్నీ కనెక్టెడా కాదా మనకు తెలియదు, అది ప్రజలు నిర్ణయించుకోవాలి, రిలేటెడా కాదా. దాని తర్వాత అవినాష్ రెడ్డి గారికి బెయిల్ వచ్చింది, రామ్ సింగ్ బదిలీ అయ్యాడు, కేసు అటకెక్కింది. సో దీని ప్రభావం తప్పకుండా ఉంటుంది ఎన్నికల్లో, తప్పకుండా ఉంటుంది. బట్ my only hope, నా నా ఆశ ఏంటంటే దట్ షర్మిల గారు will talk because she has more credibility. తన కుటుంబ సభ్యురాలు కాబట్టి తన అభిప్రాయం.
కరెక్ట్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, ఇంకొకరు ఇంకొకరు మాట్లాడితే రాజకీయ అభియోగం లాగా ఉంటుంది, రాజకీయ లాభం పొందటానికి మాట్లాడినట్టు. కానీ షర్మిల గారు మాట్లాడితే ఉండదు. మొన్న షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి లక్ష కోట్లు కాదు ఇంకా ఎక్కువ అంటే people take it seriously because it is within the family. కాబట్టి ఆవిడ మాట్లాడుతుందని నేను ఆశిస్తున్నాను. మాట్లాడాల్సిన అవసరం ఉంది ఈరోజు. ప్రజలు కూడా వ్యవస్థల పట్ల కోల్పోతున్న నమ్మకం నేపథ్యంలో రేపు ఎన్నికల్లో ఇది it will be a very key issue among many others. చాలా ముఖ్యమైన అంశం.
సో ఇవన్నీ ఇవన్నీ కూడా అజ్యూమ్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు నేను చేసినటువంటి వ్యాఖ్య ఉందంటారా? లైక్ నాకు రిగ్రెట్ లేదు, ఒకవేళ ఇప్పుడు ఇప్పుడు దిగిపోయినా అని చెప్పి తిరుపతి ఇండియా టుడే సమ్మిట్ లో ఆయన చేసిన వ్యాఖ్య.
జగన్మోహన్ రెడ్డి గారు నిన్ననే కాదు కదా, ఇంతకుముందు కూడా తన పార్టీ ఎమ్మెల్యేలందరిని పిలుచుకొని మీటింగ్ పెట్టుకున్నప్పుడు తాడేపల్లిలో కూడా ఇటువంటి వ్యాఖ్యలే చేయటం జరిగింది. People are seeing that you know గతంలో ఉన్న స్పీడు, నా వెంట్రుక కూడా పీకలేరు అన్న వాళ్ళందరినీ ఇప్పుడు ఆ కాన్ఫిడెన్స్ తగ్గిందనేది తెలుస్తుంది. So but I think you know generally ఏపీలో కూడా ప్రజల్లో కూడా ఆయన అంటే కాస్త లేదు, గతంలో ఉన్నంత పాపులారిటీ ఏదైతే ఉందో అతనుకున్న ప్రజల్లో ఉన్నది ఇప్పుడు తగ్గింది. ఆయన కూడా ప్రజల్లో తిరగటం తగ్గించేశారు గత ఐదేళ్లుగా, పరదాల వెనకే ఉంటున్నారు. So we'll have to see, it will be an interesting election, but it will be tough, you know well fought out election. ఆయన రాజకీయాల్లో ఏమి మీరు తక్కువ అంచనా వేయకూడదు జగన్మోహన్ Reddy గారిని.
True
అండ్ ఎస్పెషల్లీ ఆయన క్యాండిడేట్ సెలక్షన్లో ఇప్పుడు చూస్తున్నాక చాలా నిర్దాక్షిణ్యంగా కేవలం గెలుపు ప్రాతిపదికనే ఆయన అభ్యర్థుల్ని ఎంచుకోవటం జరుగుతుంది. ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్. సో వాళ్ళు ఎంత పెద్ద నాయకుడైనా సరే గెలవడం అనుకుంటే తీసి పక్కన పెడుతున్నారు. So he is politically savvy, no question, underestimate అయ్యాము. But I think he has a very difficult road, very difficult road ahead. ఎందుకంటే రాష్ట్రంలో ప్రగతి లేనప్పుడు ప్రజలు they will look at other alternatives.
true.
Right sir, thank you, thank you very much for joining with us today and చాలా విషయాలు తెలియజేశారు. ఇదండి Icon News అందించినటువంటి ప్రత్యేక కథనం. దస్తగిరిని ఎలా ఇబ్బంది పెడుతున్నారు, ఎలా బస్ బలిపశం చేస్తున్నారు, అలాగే కేంద్రం నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి వారికి ఎటువంటి సంబంధాలు ఉన్నాయి, వచ్చే ఎన్నికల్లో ఈ కేసు ఎంతటి ప్రభావం చూపబోతోంది, మరి షర్మిల గారు దీని మీద మాట్లాడతారా లేదా, వేచి చూడాల్సిందే. Thank you చక్రవర్తి గారు. అండ్ చూస్తూనే ఉండండి Icon News.
Thank you Pawan.
నేను మీ పవన్ కృష్ణ.